ఈ మానవజాతి అభివృద్ధి చెందిందని మనం అనుకుంటాం. టెక్నాలజీ, కంఫర్ట్ లైఫ్, చేతిలో ఎంటర్టైన్మెంట్, ఇలా చూసుకుంటూ వెళ్తే నిజంగానే మనం చాలానే అడ్వాన్స్డ్గా ఉన్నాం. గత తరాలకు లేనివి మన తరానికి ఉండడం విశేషమే. కానీ నా ప్రశ్నేంటంటే, అసలు మనం నిజంగా ఎదిగామా? లేక కంఫర్ట్ లైఫ్ని ఎంచుకుని అందులోనే బ్రతుకుతున్నామా? ఇక్కడ Nietzsche ఒక మనిషిని పరిచయం చేశాడు. అతడే Last Man. అంటే చివరి మనిషిని కాదు, ఎదుగుదలలోనే ఆగిపోయిన మనిషి. ఇతను తన జీవితంలో ఎక్కువగా సుఖంగా గడపాలనే నమ్మే మనిషి. కలలంటూ ఉండవు. ఎవరినీ కేర్ చేయడు. హ్యాపీగా బిర్యానీ ఆర్డర్ పెట్టుకుని నెట్ఫ్లిక్స్లో పనికిరాని ఒక మూవీ చూస్తూ ఏదీ పట్టించుకోకుండా ఉండేవాడే ఈ Last Man. అతడు ఎవరినీ పట్టించుకోడు. అసలు తన లైఫ్ని కూడా పట్టించుకోడు. నా జీవితానికి ఇదే చాలు, ఇంకేమీ వద్దు అన్నదే అతని జీవితం యొక్క సారాంశం. ముందుకు వెళ్లాలనే ఆప్షన్ కూడా అతనికి ఐడియాగా రాదు. బాధంటే భయం, ప్రమాదమంటే శత్రువు. ఎందుకంటే బాధ సుఖమివ్వదు, ప్రమాదం అనిశ్చితి. Last Man జీవితంలో ఇవి రెండూ ఉండవు. ఉదాహరణకి ఒక వ్యక్తి ఉన్నాడు. అతను చేస్తున్న జాబ్ అతనికిష్టం లేదు. కాని శాలరీ వస్తోంది, నెలాఖరికి డబ్బొస్తోంది. అతని లోపల అసంతృప్తి ఉంది, కాని దాన్ని ఎదుర్కొనే ధైర్యం లేదు. రిస్క్ ఎందుకు తీసుకోవాలి అనుకుని తనలోనే ఒక అన్కంఫర్టబుల్ డెసిషన్ తీసుకుంటాడు. అయినా ఆ జాబ్ వదిలే ధైర్యం లేదు. దానికి బానిసైపోతాడు. వేరే ఆలోచనలోకి వెళ్లే రిస్క్ చేయలేడు. ఇదే Last Man మనస్తత్వం. బయటకు అతని లైఫ్ ముందుకు వెళుతున్నట్టే కనిపిస్తుంది, కాని లోపల ఎదుగుదల ఉండదు. చుట్టూ జరుగుతున్న విషయాల్లో తలదూర్స్తూ గుంపులో గోవిందా అనడమే అతని జీవితం. గొర్రెల్లా ఫాలో అవుతూ బతికేయడమే అతని డ్యూటీ. Nietzsche దృష్టిలో ఇది చాలా డేంజరస్ సిచ్యువేషన్. ఎందుకంటే ఇలా జీవించే మనిషి బయటకు ప్రశాంతంగా కనిపించినా లోపల మాత్రం నేనేమీ సాధించలేకపోతున్నానే అనే ఆలోచనలతో కుళ్ళిపోతుంటాడు. కంపారిజన్లతో తన్నే తాను తినేస్తాడు. ఈ ఎదగడం చేతకాని మనిషికి రిస్క్ తక్కువగా, కష్టపడకుండా సుఖంగా జీవించడం బెటర్ అనిపిస్తుంది. ఏముందిలే, లైఫ్ బాగానే ఉంది కదా అని అనుకుంటాడు. కాని ఆ హ్యాపీనెస్కు లోతుండదు. అది తాత్కాలికమైన సుఖం మాత్రమే. ఇలాంటి సుఖమే మనిషిని బలహీనుణ్ణి చేస్తుంది. Nietzsche చెప్పేదేంటంటే, బాధ లేకుండా ఎదుగుదల ఉండదు. ఒక చెట్టు బలంగా ఎదగాలంటే గాలి, వర్షం, ఎండను తట్టుకోవాలి. అలాగే మనిషి కూడా కష్టాలు, ఫెయిల్యూర్స్, ఒంటరితనం అనుభవించినప్పుడే లోతుగా మారతాడు, బలంగా మారతాడు. ఇవన్నీ Last Man ఫాలో అవ్వడు. అందుకే అతను ఎదగడు, అక్కడే ఉండిపోతాడు. లాస్ట్ మ్యాన్కు విరుద్ధంగా Nietzsche మరో మనిషిని పరిచయం చేశాడు. అతడే ఎదుగుతున్న మనిషి, Übermensch. ఇతడు దేవుడు కాదు, పరిపూర్ణుడు కూడా కాదు, కాని ఎదుగుతున్నవాడు. ఇతని లైఫ్ గోల్ సుఖం కాదు, భద్రత కాదు, తనే సొంతంగా క్రియేట్ చేసుకున్న దారిలో నడవడం.
సమాజం పెట్టిన రూల్స్ ఎంత అందంగా ఉన్నా అంధంగా నమ్మడు, ప్రశ్నిస్తాడు. అవసరమైతే సమాజానికి ఎదురు నిలుస్తాడు. ఎందుకంటే తన జీవితానికి తానే బాధ్యత తీసుకునే ధైర్యం అతనికి ఉంటుంది. బాధను శత్రువుగా కాకుండా గురువుగా చూస్తాడు. దానిలోంచి పాఠం నేర్చుకుంటాడు. ఇలాంటి డెసిషన్స్ సింగిల్గా తీసుకుంటాడు. గుంపులో నడవాల్సిన అవసరం లేదు. గెలుపైనా ఓటమైనా అది తనదే బాధ్యత. ఇదే ఎదుగుదల. కాని ప్రస్తుతం చాలామంది లాస్ట్ మ్యాన్లా జీవిస్తున్నారు. తినడం, కొత్త రోగాలు తెచ్చుకోవడం, ఇంట్లో కూర్చుని సెల్ఫోన్లో చెత్త చూడడం, దాన్ని ఎంటర్టైన్మెంట్ అనుకోవడం, ఇదే జీవితమైపోయింది. భవిష్యత్తు గురించి ఆలోచన లేదు, ఎదుగుదల లేదు. డబ్బు సంపాదించి ఖర్చు చేయడమే ఎదగడం కాదు. రిస్క్ ఉండాలి, బాధ ఉండాలి, నష్టం, ఒంటరితనం ఉండాలి. అప్పుడే బుర్ర పనిచేయడం మొదలుపెడుతుంది, క్రియేటివిటీ పెరుగుతుంది. Nietzsche చెప్పినట్టు మనిషి ఒక గమ్యం కాదు, ఒక వంతెన మాత్రమే. ఆ వంతెన మీద నిలబడి భద్రత కోరుకుంటే పడిపోతాం. ముందుకు నడిస్తేనే ఎదుగుదల. Last Man వంతెన మీద కూర్చుంటాడు. ఎదిగే మనిషి దాటే ప్రయత్నం చేస్తాడు. మనం ఎలా బ్రతుకుతున్నామో మనం తీసుకునే డెసిషన్స్ మీదే ఆధారపడి ఉంటుంది. నాకు తెలిసినంతవరకు నువ్వు కూడా, నేను కూడా చాలాసార్లు ఆ Last Man లాగే ఉంటాం. అదే నా జీవిత డిస్క్రిప్షన్. ఆ ఊబిలో ఇరుక్కుపోయాం. బయటకు రావడం ఇష్టముండదు. ఎందుకంటే అక్కడ కష్టం లేని సుఖం దొరుకుతుంది. కాని ఆ ఊబిలోనే ఉండిపోతే చివరికి శరీరం, మనసు రెండూ కుళ్ళిపోతాయి. అందుకే చాలామంది తక్కువ వయసులోనే చచ్చిపోతున్నారు.